వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని తిరుపతి జిల్లా కోట మండలం పెద్ద గోవిందపల్లి గ్రామంలో వెలసియున్న శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం వేకువజామున వైకుంఠ ద్వారం తెరుచుకుంది. ఆలయ నిర్వాహకులు ఎరటపల్లె మధుసూదన్ రెడ్డి, కోడూరు రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు మంత్రోచ్చారణ మధ్య ప్రత్యేక పూజలు, హారతి సమర్పించి తోమాల పటంతో ప్రదక్షిణగా గర్భగుడిలో చేరుకుని మూల విరాట్కు పుష్ప సమర్పణ చేశారు. అనంతరం ధనుర్మాస ప్రత్యేక కైంకర్యాలు, నిత్య కైంకర్యాలు నిర్వహించారు. అభిషేక అలంకారం, తోమాల అర్చన, నైవేద్యం నిర్వహించి ఉదయం 4 గంటలకు సుప్రభాత సేవ, తోమాల సేవ, కొలువు ఉత్సవమూర్తులచే ఉత్తర దర్శనం, సహస్రనామార్చన చేసి దర్శనాలను ప్రారంభించారు. భక్తులు ఉత్తర ద్వారం నుంచి ఆలయంలోకి వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎరటపల్లె మధుసూదన రెడ్డి, కోడూరు రవీంద్రారెడ్డి, ఉప్పల ప్రసాద్ గౌడ్ కుటుంబ సభ్యులతో స్వామివారిని దర్శించుకున్నారు.
మాతృమణిమానసవాసనే సర్వలోకనివాసాయ వెంకటేశాయ మంగళం. శ్రీనివాస పరబ్రహ్మణే నమో నమః. వెంకటేశాయ శ్రీ వెంకటేశాయ నమః. ఓం శేషాద్రివాసనేశాయ నమః. వేదపుత్రగణేశాయ శ్రీ వెంకటేశాయ నమః. సుమిత్రా ప్రాణనాథాయ శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశాయ నమః. లక్ష్మీ
బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము. చలగి వసుధ గొలిచిన నీ పాదము, బలితల మోపిన పాదము, చలగి వసుధ గొలిచిన నీ పాదము, బలితల మోపిన పాదము, తలక గగనము తన్నిన పాదము, తలక గగనము తన్నిన పాదము, బలరి బుగాచిన పాదము, తలక గగనము తన్నిన పాదము, బలరి బుగాచిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తాని నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము.
శ్రీవాస పరబ్రహ్మణే నమో నమః. ఇంద్రస్యాగ్నిశ్చ
కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము, కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము, ప్రేమపు శ్రీ సతి పిసికెడి పాదము, ప్రేమపు శ్రీ సతి పిసికెడి పాదము, పామిడి తురగపు పాదము, ప్రేమపు శ్రీ సతి పిసికెడి పాదము, పామిడి తురగపు పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తాని నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము.
పవన్ గగన పంచాదశాంగం శ్రీవాస
పరమయోగులకు పరిపరి విధముల పరమొసగిడి నీ పాదము, పరమయోగులకు పరిపరి విధముల పరమొసగిడి నీ పాదము, తిరువేంకటగిరి తిరమని చూపిన, తిరువేంకటగిరి తిరమని చూపిన పరమపదము నీ పాదము, తిరువేంకటగిరి తిరమని చూపిన పరమపదము నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తాని నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము.
శ్రీ వైకుంఠ స్వామినస్వరమేకరే వెంకటేశాయ శ్రీనివాసాధిపతే నమో శ్రీవాస పరబ్రహ్మణే సుమంగళం. శ్రీమత్సుందరకామాక్షి సర్వలోకనివాసం వందే శ్రీమాన్యస్య గోత్రస్య కృష్ణయ్యనామధేయస్య బాబునామధేయస్య వెంకటేశ్వరనామధేయస్య చంద్రనామధేయస్య శ్రీమాన్యస్య కౌండిన్య చంద్రమా సర్వతీర్థానాయుః సుమంగళీర్మంగళీర్మాగం సమేత పశ్యతాం సౌభాగ్యం సేత్వం నరాస్వామి పరేతనయన.